సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు కేవీహెచ్ అగ్రిటెక్ ఛానల్ ముందుంది. సో ఇప్పుడు వచ్చేసి రైతు బలం అయితే మార్చామన్నమాట. సో ప్రస్తుతం మన వెనకాల కనబడుతున్న పొట్టేలు అయితే అన్ని అమ్మడానికి అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎర్ర పొట్టేలు చాలా అంటే చాలా బాగున్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. పొట్టేలు కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి చెరువు కొచ్చెరువు సంతలో ఉన్నాం, ఎందుకంటే సంతకు వచ్చామన్నమాట. సో ఇక్కడ మనకి రైతు అయితే పరిచయం అయ్యారు, ఆయన వ్యాపారం కూడా చేస్తుంటారు రైతు మొత్తం అంతా కూడా. సో ఆయన దగ్గర అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంట్లో వచ్చేసి ఇంకా నూట నలభై అయితే ఉన్నాయంట. మొత్తం దీని అడ్రస్ వచ్చేసి కదిరి దగ్గర అండి, కొత్త చెరువు. ఆ కదిరి నుంచి ఇక్కడికైతే ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. ఇవి ఇక్కడ వచ్చేసి అక్కడైతే కొచ్చెరువు సంతకైతే వీళ్ళు అయితే తెస్తుంటారు అనమాట. సో వీళ్ళ దగ్గర ఎటువంటివి ఉన్నాయి, అలాగే ఎన్ని కేజీలు పడతాయి, ఎంత ధర చెప్తున్నారు మొత్తం అంతా కూడా అనుకుని పెడతాను. సో పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి. పొట్టేలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి రైతుతో అయితే మాట్లాడదాము, ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి అన్నీ ఏనవే అనమాట. సో మొత్తం అన్నీ కూడా ఇంట్లో ఉన్నాయి. సో కొన్ని అయితే తీసుకొచ్చారు ఫస్ట్ అమ్మడానికి అయితే సంతలోకి. మొత్తం ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
మన నూట నలభై ఉన్నాయన,
నూట నలభై. సో ప్రజెంట్ మన సంత ఎన్ని సంతకి సంతలోకి ఎన్ని తెచ్చినా?
నలభై ఎత్తుకొచ్చినాం. ఇంక నూరు ఉంటాయి ఇంట్లో,
ఇంకా నూరు ఉన్నాయి. సో అన్నీ అమ్మడానికే ఉన్నాయి.
అన్నీ అమ్మడమే.
సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నేనైతే అన్ననైతే పిలిపించిన అన్నకైతే మాట్లాడి మీకు పొట్టేలు అయితే తెప్పించడం అయితే జరుగుతుంది. కానీ మీరు కొచ్చేరు దగ్గరికి అయితే రావాల్సి ఉంటుంది అనమాట. సో
వాళ్ళు వస్తే డై డైరెక్ట్ దీని దగ్గర షెడ్ దగ్గర చాలు.
డైరెక్ట్ షెడ్ దగ్గరికి వచ్చినా చాలు అంటావు.
ఆర్డర్
సో ఏ ఊరైనా మందిన?
చిలంతూరు సామలపల్లి, సామలపల్లి
చిలమత్తూరు. చిలమత్తూరు అండి. సో మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇది అడ్రస్ అనమాట. మళ్ళీ నాకు కాల్ చేయకుండా మీకు అడ్రస్ అయితే పెట్టుతున్నాను. సో వీటి ఎన్ని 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 కేజీలు పడుతుంది, అలాగే ధర ఎంత చెప్తారో మొత్తం అంతా కూడా అడుక్కొని మీకు అయితే ఇప్పుడు పెడతాను అనమాట. చూడండి. సో పొట్టేలు అన్నీ కూడా చూడండి చాలా బాగానే ఉన్నాయి. నా ఎంత చెప్తున్నాను జతనా?
జత ముప్పై వేలు, ముప్పై వేలు చెప్పి ముప్పై వేలకి ఇస్తామని
ముప్పై వేలు. సో ఇప్పుడు సంతలో అయితే ముప్పై ఒక్క వేలతో అయితే చెప్తున్నారు. సో మన వీడియోకి అయితే మనం మనం మాట్లాడుతున్నాం కాబట్టి సో ముప్పై వేలకి అయితే అయితే అంటున్నారు. సో ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గింగ్ ఉంటుంది కదా. ఇంటికాడికి వచ్చినాక ఒక బార్గింగ్ ఉంటుంది అట్లా ఇట్లా. సో ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు, ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఆ బార్గింగ్ అయితే ఉంటుంది. సో పిల్లలన్నీ కూడా చూడొచ్చు ఒకసారి, చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. చూడండి ఒక్కొక్క పిల్ల అటు వరకు ఉంది. సో చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి ఒక్కొక్కటి ఎన్ని కేలు పడుతుందో అడిగి తెలుసు. ఎన్ని కేలు పడుతుందా ఒక్కొక్కటి మాంసము? మాంసం
ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వేలు వస్తాయి యావరేజ్.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. సో ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఇవి చూడండి పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పొట్టేలు అన్నీ కూడా చూడండి మీరు ఒకసారి సైజ్ చూడండి. ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కేలు దాకా అయితే మాంసం అయితే రావచ్చు అంటున్నారు. ఇవి చాలామంది ఫార్మ్స్లో పెంచాలి అది ఇది అనుకుంటున్నారు. సో ఈ పొట్టేలన్నీ కూడా ఫామ్స్లో అనమాట పెంచింది. ఫామ్స్లో పెంచింటే కూడా ఎంత తొందరగా రీచ్ వచ్చింది చూడండి ఒకసారి. సో ఇవి ప్రజెంట్ సంతలో ఉన్నాయి కాబట్టి ఇంకా ఇట్లాంటి ఇదే కట్ట సేమ్ ఇంకా ఇందులో వచ్చేసి నూట ముప్పై నలభై ఉన్నాయండి అన్న దగ్గర. సో కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎవరికైనా కావాలన్నా నా నెంబర్కి అయితే కాల్ చేస్తే నేను అన్నతో మాట్లాడి మీకు పొట్టేలు అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇదనమాట గైస్. సో పొట్టేలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇవి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇవి వచ్చే ఉన్న అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, అనంతపూర్ డిస్టిక్ అనేది ముందు. సో ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా, మనకి కదిరి దగ్గర అయితే లేవండి ప్రజెంట్ ఇవి. సో చిలపత్తూరు దగ్గర అయితే ఉన్నాయి. సో అక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వస్తే నేనైతే రైతు దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఇప్పించడం అయితే జరుగుతుందండి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు తొందరగా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.